మనం వైష్ణవ సదాచారంలో చాలా అంశాలు చూసాం. అందులో ఒకటి నేను మర్చిపోయాను, చాలా ముఖ్యమైన విషయం చెప్పడం ఒకటి. ఎందుకంటే కీర్తనలో కీర్తన చేసేటప్పుడు మొదటగా ఒక వ్యక్తి పాడతారు, అందరూ తర్వాత పాడాలి, అందరూ అతను పాడేటప్పుడు మిగతా వాళ్ళు పాడకూడదు, ఇవన్నీ చెప్పుకున్నాం. అయితే ముఖ్యమైన చెప్పడం ఒకటి మర్చిపోయాను. చాలామంది ఏంటంటే ఈ రోజుల్లో వాళ్ళ యొక్క ప్రావీణ్యతను చూపించుకోవడానికి రకరకాల రాగాలు రెండు నిమిషాలకు ఒక రాగం మారుస్తూ ఉంటారు. అలా అసలు చేయకూడదు కీర్తనలో. అదేంటంటే దానివలన మన రాగంపై ఉంటుంది కానీ మన యొక్క ఏకాగ్రత హరినామంపై ఉండదు. కనుక కీర్తన చేసేటప్పుడు ఖచ్చితంగా కనీసం పదిహేను నుంచి ఇరవై నిమిషాలైనా ఒకే రాగంలో పాడే విధంగా ఉండాలి. లేదా గంటసేపు ఒకే రాగంలో పాడితే ఇంకా మంచిది అక్కడ. ఎందుకంటే హరినామం ముఖ్యం కానీ రాగం ముఖ్యం కాదు. అదేవిధంగా కరతాళు ఇవన్నీ కూడా అవి ముఖ్యం కాదు, అవి లేకపోయినా పాడవచ్చు, కీర్తన చేయొచ్చు. ఒకసారి నాకైతే గుర్తుంది, నేను పరమ పూజ్య bhaktivikas స్వామి maharaj వచ్చినప్పుడు హైదరాబాద్లో ఈ మధ్యనే మేము ఎవరి కరతాళు ఏమి లేవు, మేము కీర్తన చేసాం. నేను పాడుతున్నాను, అందరూ, నేను మొదట పాడాను, అందరూ పది మంది పాడుతూ ఉన్నారు, కీర్తన చేస్తూనే ఉన్నాం. ఒక దాదాపు ఒక ఇరవై ఐదు నిమిషాలు చేసాం. కాబట్టి కీర్తనకి ఏంటంటే ప్రధానం హరినామం, అది ముఖ్యం. హరినామాన్ని స్పష్టంగా చెప్పడం, అది వినడం, అంతేగాని రాగాలు ఇవన్నీ కాదు. అయితే రాగాలు వద్దని కాదు, రాగాలు పాడగలిగితే మంచిదే. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రాగం పాడండి, పాడాలంటే ఒక అరగంట ఒకటి పాడి తర్వాత, అంతేగాని రెండు నిమిషాలకి ఒక నిమిషానికి పాడితే అంటే జనాల ఏకాగ్రత చెడిపోతుంది అనమాట. హరినామంపై ఉండకుండా వేరే విధంగా ఉంటుంది. ఓ ఈ రాగం బాగుందా, ఆ రాగం బాగుందా అన్నట్లుగా ఆలోచిస్తాం. సరే, అది వదిలేస్తే ఇక ప్రసాదం. ఇందులో తర్వాత అంశం ఏంటంటే ప్రసాదం చాలా చాలా ముఖ్యమైనది కృష్ణ చైతన్యంలో. ఎందుకంటే ప్రసాదం అంటే అసలు అర్థం ఏంటి? కృప. ప్రసాదం అంటే అర్థమే కృప, మెర్సీ అంటుంటారు. ప్రసాదం అంటే అర్థం కృప అని ఉంది ఒక ఒకనొక అర్థం. ఇది bagavatgita లో కూడా కృష్ణుడు చెప్తాడు, ప్రసాదమతి గచ్చతి. ఇది శ్లోకం గుర్తులేదు కానీ, అంటే ఎవరైతే ఇంద్రియాలు నిగ్రహించుకో నిగ్రహిస్తూ కృష్ణుడి యొక్క సేవ చేయడానికి ప్రయత్నిస్తారో వాళ్ళకే ప్రసాదం దొరుకుతుందంట, కృప దొరుకుతుందంట. కాబట్టి ఇంద్రియాల నిగ్రహం అనేది మన చేతిలో ఉంది, మనమే చేయాలి. కాబట్టి ప్రసాదం చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మనం పదహారు నియమాలు, పదహారు మాలలు, నాలుగు నియమాలు, వీటన్నిటి తర్వాత చేయవలసింది ఖచ్చితంగా అంటే శ్రవణం చేయాలి. దీని తర్వాత ప్రసాదం చాలా ముఖ్యం. ఇంకా ఈ ప్రసాదం గురించి నిన్న కూడా ఒకటి చెప్పుకున్నాం, ఏంటి మాట్లాడడం గురించి. అక్కడే ఉపదేశామృతంలో ప్రసాదం గురించి ఉంది. ఇక్కడ వాచ్యవేగం జిహ్వా వేగంలో వస్తుంది ప్రసాదం గురించి. అక్కడ కావాలంటే ఉపదేశామృతం మొదటి బిందువులో ఇంకా దీని గురించి వివరాలు చూడొచ్చు, ఎలా ఉండాలి, దానికి సంబంధించిన నియమాలు ఏమిటి అనేది ఇందులో కూడా మనం చెప్పుకుందాం. ఈ ప్రసాదం అంటే ఏది ప్రసాదం అవుతుంది, ఇది మొట్టమొదటి తెలుసుకోవాలి.
ఎందుకంటే కొంతమంది బయట భక్తులు బయట షాపుల్లోనో లేదా రోడ్ల మీదో ఏదో కొనుక్కొచ్చి కొన్నిసార్లు మందిరాల్లో ఇంకా విగ్రహాలు కూడా పెట్టడం నేను విన్నాను కొన్ని చోట్లయితే. బయట అభక్తులు చేసిన పదార్థాలను పెట్టేవాళ్ళు కూడా, విగ్రహాలు కూడా మన దాంట్లోనూ ఎక్కడ ఏంటి అనేది అవన్నీ ఇప్పుడు చెప్పలేదు, చర్చలో వద్దు అదంతా. కానీ అది సరైనది కాదు, అది పద్ధతి కాదు. కాబట్టి విగ్రహ ఏదైతే ప్రసాదం ఏదైతే ఉందో అది ఏదైతే నిష్టగా భక్తులు ఉంటారో నియమాలు పాటిస్తూ వాళ్ళు రోజు ప్రసాదం తినేవాళ్ళు అలా ఉండి వాళ్ళు వండి, ముఖ్యంగా వాళ్ళు వండాలి ప్రసాదాన్ని, వాళ్ళు వండాలి, నివేదించాలి, ఇవన్నీ కూడా భక్తుల ద్వారా జరగాలి, అది ప్రధానం. భక్తుల చేత తయారు చేయబడి ఉండాలి. ఇంకా ఈ ప్రసాదం విషయంలో మనం భగవంతుడికి ఇంకా ఏంటంటే చాలా లోతుగా వెళ్తే మనం ఇప్పుడు ఏంటంటే బయట ఎక్కడెక్కడో టొమాటోలు అవి ఇవి చాలా రకాల మందులు ఇవన్నీ కొడుతూ ఉన్నారు. మరి భగవంతుడికి పెట్టాలి కదా ప్రసాదం తయారు చేయాలి, నివేదన చేయాలంటే ఎటువంటివి వాడాలంటే ఇంకా చాలా మంచివి, అంటే మనమే పండించి, అందుకే కదా ఫామ్ కమ్యూనిటీ ఇవన్నీ కూడా prabhupada కూడా చెప్పింది, అందుకే ఫామ్ కమ్యూనిటీ ఉండాలంటే శుద్ధంగా ఉంటుంది. ఎందుకంటే ఏదైతే మందులు ఇవన్నీ ఉంటాయో భగవంతుడికి పెడతాం, భగవంతుడికి ఏం ప్రభావం ఉండదు, కానీ మనం తీసుకుంటాం, మనకు కూడా ప్రభావమే. భగవంతుడిని ఏం చేయవు ఇవన్నీ, కానీ మనకైతే ఉంటాయి. కనుక భగవంతుడికి కూడా ఇంకా ప్రేమతోటి ఇష్టంగా పెట్టాలంటే మనమే పండించి పెట్టడం, అది అన్నం కానీ ఇంకేమైనా కానీ, ఇది చాలా ముఖ్యం అన్నమాట ప్రసాదం ఇది తయారు చేసే విధానంలో. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనది ఏంటంటే ఈ ఇది ఏదైతే ఉందో భక్తులు వండడం, భక్తులు చేయడం, ఇవంతా ఇది ప్రసాదానికి మూలం అన్నమాట. ఇక మిగతావి కొన్నిసార్లు వడ్డించడం కూడా భక్తులు చేస్తే మంచిదే, మరి కొన్నిసార్లు ప్రతిసారి భక్తులు ఉండకపోవచ్చు, అంతగా నిష్టగా ఉన్న భక్తులు ఎవరైనా పర్లేదు వడ్డించడం అనేది. ఇక్కడ కొంతమంది ఏంటంటే బయట ఈ ప్రసాదం విషయంలో చైతన్య మహాప్రభు ఎలాగా ఎవరు ఎక్కడ చైతన్య మహాప్రభు ఎక్కడ స్వీకరిస్తారు ప్రసాదం అంటే చైతన్య చరితామృతం ఉంది. రోజు ఎవరి నుంచి ప్రసాదాన్ని గ్రహిస్తారు, ఎవరు వండితే తింటారంటే రోజుకి లక్షనామాలు చేయాలంట కనీసం. లక్షనామాలంటే సుమారుగా అరవై మాలలు వస్తాయి రోజుకి అరవై మాలలు చేసేవాడైతేనే అప్పుడు లక్షనామాలు అవుతాయి. రోజుకి అరవై నామాలు చేస్తే అప్పుడు వాడు వండితే చే వాళ్ళు వండి పెడితే అప్పుడు ప్రసాదం తీసుకుంటారంట చైతన్య మహాప్రభు, లేదంటే తీసుకోరు. కాబట్టి మనకి ప్రమాణం మనకేంటంటే కనీసం పదహారు మాలలు prabhupada పెట్టింది, మనకేంటంటే పదహారు మాలలు. ఇంకా కొంతమంది ఇందులో నిష్ట కూడా, చాలామంది నిష్ట కూడా ఉన్నారు. కొంతమంది వాళ్ళకి వాళ్ళే వండుకునే వాళ్ళు ఉన్నారు, ఎవరు దగ్గర తినరు. ఇంకా కొంతమంది సన్యాసులు కూడా ఉన్నారు. నేనైతే విన్నాను ఇద్దరు సన్యాసులు, ఒక అతను వెళ్ళిపోయారంట, ఇంకొక అతను ఉన్నారు హలధర స్వామి అని నేను విన్నాను. ఆయన ఒరిస్సాలో ఉంటారు, ఆయన ఆయనే వండుకుంటారు. అది అది మా చాలా ఉన్నతమైన ప్రమాణం అన్నమాట. ఎందుకంటే శాస్త్రంలో అన్నిటికంటే ఉన్నతమైనది ఏంటి ప్రసాదం అంటే స్వయం పాకం. అంటే ఎవరిది వాళ్ళు వండుకొని భగవంతుడికి నివేదన చేసి పెట్టడం అనేది చాలా ఉన్నతమైనది.
ఇంకా ఈ ప్రసాదం విషయంలో మనకి తెలిసి ఏంటిది మంత్రం, ప్రసాదం ఎలా స్వీకరించాలి? కృష్ణుడి యొక్క కృపగా స్వీకరించాలి. అందులో ఏమున్నా కూడా స్వీకరించాలి. కానీ మనం అంటే ప్రత్యేకంగా కొన్ని వస్తువులు మాత్రమే, అంటే మనకు నచ్చినవే ఎక్కువ అనేది తీసుకోవడం అనేది మంచిది కాదు. ఎందుకంటే అక్కడ మనకి ఇవన్నీ కూడా ఉన్నాయి. అక్కడ ఏంటి బాగా రుచికరమైనవి తినకూడదు, ఇవన్నీ కూడా ఉపదేశామృతంలో అక్కడ పూర్తిగా వివరంగా రాసి ఉన్నారు. అలానే ఎప్పుడు తినొద్దని కానీ తీసుకోవచ్చు, కానీ వాటికి అంటే ఆ జిహ్వా లాలస అనేది ఉండకూడదు అది ఇక్కడ. అంతేకాకుండా ప్రసాదం తీసుకోబోయే ముందర మనం ఏం చదవాలి? శరీర విద్యాజాలు అనేది తప్పనిసరిగా చదవాలి. అది భక్తి వినోద్ ఠాకూర్ రాసింది. అయితే చాలామంది ఇది మహాప్రసాదే govinda కూడా చదువుతుంటారు. తప్పు అయితే ఏం కాదు, కానీ అవసరమే లేదు. ఎవరిని చదవాలంటే చదవచ్చు, కానీ అవసరం లేదు. అది ఎందుకంటే చైతన్య చరితామృతంలో రాశారు prabhupada ఒక చోట, కానీ అది ఖచ్చితంగా చదవాల్సిందేం కాదు. కానీ చదివినా నష్టం అయితే ఏం లేదు. ఇంకా చాక్లెట్లు, బిస్కెట్లు ఇలాంటివి బయట నుంచి తీసుకురావడం, అవి నైవేద్యం పెట్టడం లాంటివి ఇవన్నీ కొంతమంది ఏంటంటే చెప్తుంటారు పిల్లల కోసం చేస్తున్నాం అని. గృహస్థులు చెప్తుంటారు కదా పిల్లల కోసం. పిల్లల కోసం ఏం చేస్తున్నారు? మీరు కష్టపడండి పిల్లల కోసం, మీరు బిస్కెట్లు తయారు చేయండి మీ పిల్లల కోసం, వాళ్ళ చైతన్యం కోసం మీరు ప్రయత్నించాలంటే మీరు చేసి పెట్టాలి. కానీ బయట ఎక్కడో రోడ్ల మీద కొనుక్కొచ్చి పిల్లలు ఏడుస్తున్నారంటే వాళ్ళు ఏడుస్తారు కాబట్టి మీరు కష్టపడాలి, మీరు వండాలి. మీరు ఏదో జంతికలో మురుకులో ఏదో తయారు చేయండి, నేర్చుకోండి. వాళ్ళు అడుగుతున్నారంటే అది మంచిది, కానీ వాళ్ళు అడుగుతున్నారని ఇవ్వకూడదు. కానీ కొన్నిసార్లు ఇంకా మితిమీరిపోయినప్పుడు వాళ్ళు ఏం చేసేదే ఉండదు, ఇంకా వాళ్ళని వదిలేయడం తప్ప వీళ్ళు ఏం చేయలేరు తల్లిదండ్రులు. ఇంకేదైనా ప్రయాణంలో ఉన్నప్పుడు ఏంటంటే బయట తినడం ఇవన్నీ కంటే కూడా మనం ముందుగానే ప్రసాదం ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. మనం తయారు చేసుకుని వెళ్ళడం, లేదైనా ఏదైనా ఇతర భక్తుల దగ్గరికి వెళ్ళి అక్కడ తీసుకోవడం అనేది చేయాలి. అయితే కొన్ని బాగా విపరీతంగా ఇంకా దొరకదు అనుకున్నప్పుడు బయట ఏం తీసుకోవచ్చు? మనకి ప్రసాదం లేదు, ఏదో వెళ్ళాము అనుకోని పరిస్థితులు ఎదుర్కొన్నాం, అప్పుడు పాలు పండ్లు లాంటివి బయట నేరుగా స్వీ తీసుకోవచ్చు. కానీ మనసులో కృష్ణుడికి అర్పించుకొని తీసుకోవడం మంచిది, పాలు పళ్ళు. లేదా కొన్నిసార్లు బయట పెరుగు కూడా తీసుకోవచ్చు. ఇంకా ఇందులో మనకి నైవేద్యంలో కొన్ని రకాల అంటే ఉదాహరణకి ఉల్లి వెల్లుల్లి కాకుండా భగవంతుడికి అర్పించనివి సాధారణంగా prabhupada కూడా చెప్తారు ఏంటంటే పుట్టగొడుగులు. పుట్టగొడుగులు కూడా మనం భగవంతుడికి అర్పించం, ఎందుకంటే అందులో తామసిక పదార్థంగా. prabhupada ఒకసారి అడుగుతారు అనమాట, ఒక భక్తుడు అడుగుతాడు అతన్ని, పుట్టగొడుగులు పెట్టొచ్చా అంటే అది తప్పేం కాదు, కానీ అది అవసరం లేదు, నైవేద్యం భగవంతుడికి అయితే పెట్టమంట. అంటే మన అర్థం మనం తినమని అర్థం, భగవంతుడికి పెట్టం అది.
అందుకే సాత్వికమైన ఆహారాన్ని మనం భగవంతుడికి నివేదించాలి. ఇంకా ఈ ప్ర ఏదైతే ప్రసాదం అంటే దీన్ని వండాలి కదా, వండేటప్పుడు ముఖ్యంగా పాటించవలసిన కొన్ని నియమాలు ఉన్నాయి. ఖచ్చితంగా శుభ్రంగా, అంటే వంట చేయబోయే వాళ్ళు వంటగదిలోకి వెళ్ళగానే చేతులు కడుక్కోవాలి. తర్వాత ఎవరికైతే జుట్టు ఎక్కువగా ఉంటుందో వాటిని ఖచ్చితంగా గుడ్డతో బంధించాల్సి ఉంటుంది. బంధించాలి. ఊరికి చాలామంది గుడ్డ పైన వేసుకుంటారు, కానీ సాధారణంగా ఏమవుతుందంటే జుట్టు ఎప్పుడు రాలిపోతుంది, ఎప్పుడు ఎవరికి రాలుతుందో తెలియదు. కాబట్టి ముడేసుకోవడం మంచిది. అదే బ్రహ్మచారులు వీళ్ళైతే ఎప్పుడు చేసుకొని ఉంటారు కాబట్టి పర్లేదు, వాళ్ళు లేకపోయినా పర్లేదు, అంటే ఎప్పుడు శిరోముండనం చేసుకొని ఉంటారు కాబట్టి పర్లేదు, అంతగా రాలేవు వాళ్ళు. అందుకే వెనకాల ఉన్న శిఖను కూడా ముడేసుకోవాలి, బయటికి రాకుండా ముడేసుకోవాలి, మిగతా అంతా శిరోముండనం. కానీ వాళ్ళు కూడా ఏదైనా ఉంటే మంచిది, ఎందుకంటే చిన్నవి కూడా రాలిపోతుంటాయి. దాన్ని ఆ జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా వండేటప్పుడు వంట చేస్తూ అక్కడ చూస్తూ మాట్లాడడం, నోట్లో తుంపురులన్నీ వెళ్ళి అందులో పడడం, ఇవన్నీ జరుగుతుంటాయి కాబట్టి వంటగదిలో మాట్లాడడం ఇవన్నీ చేయకూడదు. వీలైతే అక్కడ ఏదైనా prabhupada కీర్తన ఇట్లాంటివి ఏదైనా వింటూ అది పెట్టుకోవచ్చు, అది వింటూ నైవేద్యం తయారు చేయడం ఇవన్నీ కూడా మంచిదే. ఇంకా ప్రసాదాన్ని ఎప్పుడు కూడా మనం కుడి చేత్తోనే తీసుకోవాలి, ఎడం చేతితోటి తీసుకోకూడదు, కుడి చేత్తోనే తీసుకోవాలి. ఇంకా ప్రసాదాన్ని వడ్డించేటప్పుడు జాగ్రత్తగా, అంటే ఆ వడ్డించే గరిటెలో తీసుకునే పళ్ళానికి వాటికి తగలకుండా, భక్తుల యొక్క ఏదైతే పళ్ళెం ఉంటుందో ఆ పళ్ళానికి తగలకుండా, వాళ్ళ చేతులకు తగలకుండా వడ్డించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ప్రసాదం విషయంలో ఎంత నిష్టగా, ముఖ్యంగా ఉపదేశామృతంలో చెప్పింది ఏంటంటే ప్రసాద విషయంలో నియమం నియమిత సమయాల్లో, నిర్దిష్ట సమయాల్లో తీసుకోవాలి. అంటే ఉదయం అంటే ఉదయం, మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం, రెండో పూటలు కానీ మూడు పూటలు కానీ మనకి ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు. అంతేగాని మనకి నచ్చింది కదా, చాలామంది ఏంటి ఆ పూరి ప్రసాదం, తిరుపతి ప్రసాదం, ఇంకో ప్రసాదం, అది రాగానే వెంటనే తినడం, లేదా మనకి నచ్చిందని తినడం చేస్తే నాలుకని నిగ్రహించలేము, అది చాలా కష్టం అవుతుంది. తర్వాత అది ఒకటి. రెండోది ఏంటి, బాగా రుచికరమైనవి, ఎక్కువ పుష్టినిచ్చే విపరీతమైన రుచి ఉండేవి ఎప్పుడు తినడం అనేది కూడా మంచిది కాదు. ఈ రెండు చాలా ముఖ్యం. నిర్దిష్ట సమయాల్లో తినడం, రోజు నిరంతరం రుచికరమైనవి తిన తినడం వెంట పడకుండా ఉండడం. ఇంకా ప్రసాదం తీసుకునేటప్పుడు ముఖ్యంగా మనం ప్రసాదం తీసుకోవడానికి వచ్చినప్పుడు ఏంటంటే, ఎవరైనా మనకి భక్తులు అంటే వరిష్ఠ భక్తులు, ఉన్నత భక్తులు ఉంటే అక్కడ వచ్చినప్పుడు కలిసి ఉన్నప్పుడు వాళ్ళు తీసుకోకుండా మనం తీసుకోకూడదు ప్రసాదం. లేదా వాళ్ళ అనుమతి అడిగి, వాళ్ళ అనుమతి మనకి నేరుగా ఇవ్వచ్చు, లేదా మనకి ఏమైనా అత్యవసర పరిస్థితి ఉంటే మనం అనుమతి తీసుకొని ప్రసాదం తీసుకోవచ్చు. లేదా వాళ్ళు ఆదేశించినా తీసుకోవచ్చు, మీరు తినండి అని, మీరే ప్రసాదం మొదట తీసుకోండి అని. లేదా నేను ఇలా ఇలా పని ఉంది నాకు, ఇలా ఉంది, ప్రసాదం తీసుకోమంటారా అని అడిగి తీసుకోవచ్చు. లేదా వాళ్ళు అనుమతి ఇవ్వలేదు అనుకో, మన అత్య అత్యవసరం ఉండు, అప్పుడు ఏం చేయాలి?
ఇస్తారు ప్రభు.
అనుమతి ఇస్తారు సాధారణంగా. ఒకవేళ కుదరలేదు ఏదో అయితే మనం ఏం చేయాలంటే మనం ఏదో ప్యాక్ చేసుకొని వెళ్ళిపోవాలి, తర్వాత వెళ్ళి వెళ్ళి తీసుకోవడం అంతే, అంతే, అదొకటే దొరికింది. లేదంటే మీరు ఇంకా నిష్ట ఎక్కువ భక్తులైతే ఉపవాసం వెళ్ళిపోండి అంతే, తీసుకోకుండా ఉపవాసం ఉండడమే. కానీ అవి జరగవు, ఎప్పుడో జరిగే అవకాశాలు చాలా తక్కువ. కాబట్టి అది చాలా ముఖ్యమైన నియమం. తర్వాత ఈ ప్రసాదాన్ని కూర్చునేటప్పుడు అంటే ఎలా కూర్చోవాలి, కొంతమంది కొన్నిసార్లు సందేహం, అంటే రావచ్చు రాకపోవచ్చు, సాధారణంగా ఎక్కడో పరిస్థితిని బట్టి కూర్చుంటారు. కానీ వరుస ఏంటంటే ఉన్నత స్థాయి భక్తుడికి ఎడం వైపున మనం కూర్చోవాలి, వరిష్ఠ భక్తులకి ఎడం వైపున మనం, అతని ఎడమ పక్కన మనం కూర్చోవాలి. అది. ఇంకా ఒకసారి ప్రసాదం భక్తులందరూ ముఖ్యంగా వైష్ణవులు చాలామంది పబ్లిక్ చోట ప్రసాదం తీసుకుంటే వేరు వేరు, అంటే మధ్యలో వాళ్ళు లేచిపోతూ ఉంటారు తినేసి. కానీ అందరూ భక్తులే ఉన్నట్లయితే ఖచ్చితంగా అందరూ తీసుకునే వరకు ఉండాలి ప్రసాదం, వాళ్ళందరూ తీసుకునే వరకు. ఏమవుతుందంటే అలా తీసుకోకపోతే ఎవరైతే మిగిలిపోతారో వాళ్ళు అదేంటి నేను ఒక్కడనే మిగిలిపోయాను ఒక రకమైన ఆందోళనకు గురవుతాడు అనమాట. నేను ఒక్కడనే ఉన్నాను, నేను ఎక్కువ తింటున్నట్టుగా అందరూ చూస్తుంటారు. అందుకని అందరూ కూర్చొని ఉంటే ప్రశాంతంగా అతను కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఇది నియమం. లేదా ప్రసాదం నుంచి లెగిసిపోవాలనుకోండి, ఎప్పుడైనా పెద్ద భక్తులు చెప్పారనుకోండి మనం మీరు లెగవండి అని, లెగిసిపో వెళ్ళిపోవాలి అంతే. పలా ఒక పది మంది వెళ్ళండి లేదా మీతో అట్లా పరిస్థితిని బట్టి ఉండొచ్చు. ఇంకా ప్రసాదం విషయంలో మహాప్రసాదం ఏదైతే ఉంటుందో మహామహాప్రసాదం అంటే ఆధ్యాత్మిక గురువు, ఇది సాధారణంగా దీక్ష అయిన వాళ్ళు లేదా ఆ గురువు ఆయన ఏదైతే అనుమతిస్తారో ఆ ప్రసాదాన్ని వాళ్ళకే వితరణ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకి మా గురువు maharaj అయితే ఏం చెప్తారు, శిష్యులకి మాత్రమే ఇవ్వాలి లేదా దీక్ష అయిన వాళ్ళకి ఇవ్వాలి అని చెప్తారు. శిష్యులు లేదా దీక్ష అయిన వాళ్ళు. ఇతర కొత్త భక్తులకి పదహారుమాలు చేస్తున్న అవన్నీ వాళ్ళకే ఉండవు, ప్రసాదం ఇవ్వకూడదు. ఆయన మహా, ఎందుకంటే ఆయన ఉచ్చిష్టం కదా, ఆయన ఎంగిల్ చేసింది కాబట్టి ప్రసాదం ఎవరికైనా ఇవ్వచ్చు, దానికి ఏం ఇబ్బంది లేదు. కాబట్టి ప్రసాదాన్ని వడ్డించేటప్పుడు కూడా మనం వడ్డించినప్పుడు కూడా రెండు చేతులు శుభ్రం చేసుకోవాలి. ఆ ముఖ్యమైనది. ఈ మధ్యలో చాలా ఎక్కువగా మధ్య మధ్యలో సెల్ ఫోన్లు పట్టుకుంటారు. సెల్ ఫోన్ పట్టుకున్న ప్రతిసారి వడ్డించేటప్పుడు చేయగడుక్కోవాల్సిందే. సెల్ ఫోన్ కానీ ఇంకేదో వస్తువులు మధ్యలో అంటే ప్రసాదానికి సంబంధించిన వస్తువులు ఏవి పట్టుకున్నా చేయి కడుక్కోవడం చాలా మంచిది. ఇంకా ప్రసాదాన్ని తీసుకునే విషయంలో వీలైనంత వరకు భక్తులు ఉంటే బాగుంటుంది. అంటే ఇతరులు అందరూ చూస్తూ ఉండగా అలా దృష్టి పడే విధంగా తీసుకోవడం అనేది అంత మంచిది కాదు మనం. ఎందుకంటే దృష్టి అంటారు కదా, దృష్టి పడుతుంది అదంతా, అది కూడా ఉంటాయి. అంటే చాలామంది అవన్నీ ఉంటాయి అంటే ఖచ్చితంగా ఉంటాయి, అన్నీ ఉన్నాయి. కనుక భక్తులు లేదా ఇతరులు తినే ప్ర ప్రదేశంలో ఏది ఇతరులు ఆహారం తీసుకునే ప్రదేశంలో మనం కూడా వెళ్ళి ప్రసాదం తీసుకోవచ్చు, ఎందుకంటే అందరూ తింటున్నారు తింటూ ఉంటారు కాబట్టి పర్లేదు. కాబట్టి ఇది ప్రసాదానికి సంబంధించి ఇంకా చాలా విషయాలు ఉండొచ్చు, ఏమైనా ఉంటే మీరు సందేహాలు అడిగితే చెప్తాను. ఇక తర్వాత కాబట్టి వంటశాల వంటశాల కూడా చాలా ముఖ్యమైనది. ప్రసాదం ఎలా ముఖ్యం, వంట ఇంకా ముఖ్యం. ఎందుకని ప్రసాదం ఎప్పుడవుతుంది, భక్తులు చేస్తే కదా. కాబట్టి వంట చేసేటప్పుడు మన చైతన్యం, మనం ఏ విధంగా వంట చేయాలి, అది అందులో కూడా నిష్ట చాలా ముఖ్యం. వంటశాల అనేది పూజా గదికి అనుబంధం లాంటిది. అంటే మందిరం ఎలాగో వంటశాల కూడా అంతే పవిత్రంగా ఉంచుకోవాలి, ముఖ్యంగా మందిరం అయితే. అదేవిధంగా మనం ఇంట్లో ఉన్న భగవంతుడి మందిరం ఉంటుంది కదా, అది ఎలాగో వంటశాల కూడా అదే. అలాగే వీలైతే వంటశాల ఇది పక్క పక్కన ఉంటే బెటరు, ఏది ఇళ్లల్లో మంచిది. మధ్యలో ఏదో అటు ఇటు తిరగడం ఇట్లా లేకుండా దగ్గర దగ్గర ఉంటే ఇంకా మంచిది. కొంతమంది కుదరకపోతే వంటగదిలోనే ఒక మూల నైవేద్యం పెట్టుకునే మందిరం కూడా ఏర్పాటు చేసుకున్నా తప్పేమీ లేదు, అక్కడే నైవేద్యం కూడా పెట్టచ్చు. అంటే చాలా శుచిగా ఉంచుకోవాలి. వంటగదిలో ఎంగిలి పాత్రలు అనేవి లేదా మన ప్లేట్లు వీలైనంత వరకు ఉండకూడదు. కానీ కొంతమంది ఇళ్లల్లో కొన్నిసార్లు తప్పదు కాబట్టి ఒక మూలన ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు అన్ని చిన్న చిన్న గదులు రకరకాలుగా ఉంటాయి. కొంతమంది కొత్తగా భక్తిలోకి వస్తారు, వాళ్ళకి అలా ఏర్పాటు ఉండదు ఇంట్లో, ఏం చేస్తారు వాళ్ళకి తప్పదు కదా. కాబట్టి వీలైనంత వరకు విడిగా ఉంచుకోవాలి. లేదంటే మరీ ఇబ్బంది ఉంటే ఇక హాల్లోనే ఎక్కడో మూల దగ్గర మన తినేవి పెట్టుకోవడం, అవన్నీ వండేవన్నీ కూడా భగవంతుడి యొక్క ప్రదేశంలో గదిలో, ఆ వంటగదిలో ఉంచుకోవడం చాలా ముఖ్యం అన్నమాట. వంటగదికి ఎవరు అంటే ముఖ్యంగా రాధారాణిది వంటగది అంతా అని చెప్తారు. కాబట్టి ఆమె ప్రదేశాన్ని, కృష్ణుడి ప్రదేశం అన్నీ భగవంతుడివే కాబట్టి చాలా శుచిగా ఉంచడం చాలా ముఖ్యం అనమాట అక్కడ. ఇంకా వంటగదిలో మనం వెళ్ళి తినడం, తింటూ వెళ్ళడం వంటగదిలో, లేదా ఇంకా ఏ పనులు వంటగదిలో వంట తప్ప ఇంకేం చేయకూడదు. అయితే వంటగదిలో కూడా మనం prabhupada కీర్తనలు లేదా ప్రవచనాలు పెట్టుకొని వింటూ చేయడం అనేది మంచిది. ఇంకేదేదో చేసే బదులు, లేదా ఏదైనా చర్చించడం, ఇంకా ముఖ్యంగా వంటగదిలో గొడవలు పడడం, ఎక్కువగా మాట్లాడడం, అవసరం లేనివి చర్చించడం, ఇతర భక్తుల గురించి చర్చించడం అక్కడికి వెళ్ళి. ఎందుకంటే సాధారణంగా ఇవన్నీ చేస్తుంటారు భక్తులు వెళ్ళి, ఒకవైపున వంట కట్ చేస్తూ ఇతర భక్తుల గురించి చాడీలో, లేదా ఇక్కడ ఎలా అయింది మసాలా ఐటమ్స్ అన్నీ, అంటే అలా ఉంటే ఒక విధంగా బాగున్నట్టు అనిపిస్తుంది. కానీ అవన్నీ అసలు చేయకూడదు. అసలు తత్వం కూడా అక్కడ మాట్లాడకుండా వంట చేయాలి, లేదంటే ఒక ప్రవచనం వినవచ్చు, prabhupada లేదా ఎవరైనా మన శిక్షణ పొందుతుంది మన గురువుది, అలాంటి ప్రవచనాలు వింటూ వంట చేయడం చాలా మంచిది. ఏమైనా వంటగదిలో ముఖ్యంగా మనం వంట చేస్తున్నప్పుడు కొన్నిసార్లు కూరగాయలు ముక్కలు ఏమన్నా కింద పడిపోయినాయి అనుకోండి, వాటిని కడిగి వేయచ్చు. కానీ మరీ బాగా నలిగిపోయేలా ఉంటే పక్కన పడేయచ్చు. ఎందుకంటే కొంతమందికి డౌట్ వస్తుంది, కూరగాయలు ముక్కలు కింద పడితే వండుతూ ఉంటారు, ఏదో కట్ చేస్తూ ఉంటారు ఇట్లాగా. ఇందాకే చెప్పుకున్నాం ఏంటి వంట చేసేది ఎలాగ, మనం పండించింది అయితే ఇంకా చాలా మంచిది ఏది వంట చేయడానికి. ఎందుకంటే పండించేటప్పుడు కూడా మన ఆలోచన ఏముంటుంది, భగవంతుడి కోసం అనే విధంగానే పండించడం వల్ల చైతన్యం మొదటే మొదలవుతుంది అనమాట.
ఇది కూరగాయలు పండించే దగ్గరే మన చైతన్యం మొదలవుతుంది. ఇక్కడ ఏంటి, బయట నుంచి కొంటే బయట వాళ్ళు ఎలాగా ఏ ఉద్దేశంతో పండిస్తారు, వ్యాపారం డబ్బులతోటే కదా పండించేది. కాబట్టి ఆ చైతన్యం ఉంటుందంటే సూక్ష్మ స్థితిలో ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి దానిపైన చైతన్య ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. అందుకే మనం పండించడం అనేది ఇంకా ఉత్తమమైంది. అంటే అది వంటగది పాత్రలు ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి, అందులో తినడం ఇవన్నీ చేయకూడదు. చాలామంది భక్తులకి ఇవన్నీ కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియదు, కాబట్టి ఇవన్నీ తెలుసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. భగవంతుడికి అర్పించే పాత్రలు ఏవైతే ఉన్నాయో గ్లాసులు అవన్నీ వాడతాం కదా, వాటిని చాలా జాగ్రత్తగా శుభ్రంగా ఎప్పుడూ ఉంచాలి. ఇంకా ముఖ్యంగా వంట చేసేటప్పుడు ఎవరు వంట చేయకూడదంటే ఎవరైతే ముఖ్యంగా ముక్కు కారుతూ ఉంటుంది కంటిన్యూస్గా, ముక్కు ప్రతిసారి చీదుకోవాల్సిన అలాంటి వాళ్ళు వండకుండా ఉండడం, లేదా జ్వరం, ముఖ్యంగా అంటు రోగాలు ఉన్నవాళ్ళు వాళ్ళందరూ వంటగదిలోకి వెళ్ళకూడదు, వండకూడదు, ఇవన్నీ ఏం చేయకూడదు. ఇందాకే ముఖ్య ఇందాక చెప్పుకున్నాం కదండి, వంట చేసేటప్పుడు ఖచ్చితంగా తలకి గుడ్డ కట్టుకోవాలి, బంధించడం అనేది చాలా అవసరం. ఇంకా వంటగదిలో పాత్రలు ఎప్పుడు కూడా ముఖ్యంగా మందిరంలో అయితే, ఇంట్లో అయితే కొంచెం పర్లేదు కానీ మందిరంలో అయితే ఎప్పుడు వంటగదిలో వంట చేసేసి అలా వదిలేసి మళ్ళీ తర్వాత రోజు వచ్చి క్లీన్ చేయడం ఇట్లా అసలు ఉండకూడదు. మందిరాల్లో ఎప్పటికప్పుడు శుచిగా ఉండాలి వంటగది. వెళ్ళినప్పుడు ఎలా ఉందో, మన లోపలికి వెళ్ళినప్పుడు ఎంత శుభ్రంగా ఉందో బయటకు వచ్చేటప్పుడు కూడా అంతే శుభ్రంగా ఉండాలి. అది ఇది చాలా ముఖ్యం అనమాట. వంట అయిపోయిన వెంటనే కింద పడిన వస్తువులు ఏదైనా గరిటె కానీ ఏదైనా వండుతున్నప్పుడు పడితే మళ్ళీ దాన్ని శుచిగా శుభ్రంగా కడుక్కొని మళ్ళీ మొదలు పెట్టాల్సి ఉంటుంది. ప్రసాదం తీసుకునేటప్పుడు ఇంకా కొన్ని ఏంటంటే, ప్రసాదం మనం తీసుకునేటప్పుడు ముఖ్యంగా ఏమి మాట్లాడకూడదు. ఒకవేళ ప్రచారానికి సంబంధించింది ఏదైనా ఉంటే, అంటే ఎవరికైనా కొత్త భక్తులు వచ్చారు వాళ్ళకి ఏదైనా ప్రచారం అంటే చేస్తూ చెప్పొచ్చు, కొత్తగా వచ్చారు వాళ్ళకి ఏదైనా దానికి సంబంధించి మాట్లాడుతూ ప్రసాదం తీసుకోవచ్చు, కానీ మాట్లాడకుండా ఉంటే మంచిది. అంతేకాకుండా అక్కడ తత్వం కొన్ని చోట్ల ఎలా జరుగుతుందంటే, ఒక భక్తుడు ప్రసాదం తీసుకునేటప్పుడు చైతన్య చరితామృతం చదవడం, మిగతా వాళ్ళందరూ వింటుంటారు, అది చాలా మంచిది. లేదా ఏదైనా వినడం, కీర్తనలు వినడం, లేదా ప్రవచనాలు వినడం, వింటూ తీసుకోవడం. కాబట్టి వీలైనంత వరకు మధ్యలో ఇంకా ఫోన్లు మాట్లాడకుండా మాట్లాడి ఇవన్నీ చేయకుండా ప్రసాదం అనేది కూడా ఒక సేవ కాబట్టి దాన్ని విడిగా చేయాలి. చాలా శ్రద్ధగా కృష్ణుడి యొక్క కృపగా దాన్ని స్వీకరించాల్సి ఉంది, చాలా భక్తితోటి. అది సరే, ఈ రెండు అంశాలతోటి ఇవాళ ఆపేస్తున్నాను. ఎవరికైనా ఏమైనా నాకు తెలిసి ప్రశ్నలు కొన్ని ఉండొచ్చు వంటశాల వీటి గురించి, ఎవరికైనా ప్రశ్నలు ఉంటే అడగండి.
ఇప్పుడు అపార్ట్మెంట్లలో ఉంటారు సిటీలో, మరి అక్కడ పంటలు పండించి ఎలా తింటారు అని నాకు ఆ డౌట్ వచ్చింది ప్రభు.
అవును, అందుకే నేనే నేనేమన్నాను వీలైతే అన్నాను, అంతేగాని అలా పండించి మాత్రమే వండితేనే నైవేద్యం పెట్టండి అని చెప్పలేదు కదా.
ఆ, అదే అదే అది నేను కీర్తన చేస్తాను పొద్దున్నే. మళ్ళీ నాకు ఒకే రాగంలో చేయాలంటే నాకు అర్థం కాదు కదా ప్రభుజీ, మరి అది ఒకే రాగంలో వస్తుందా లేదా నాకు తెలియదు. నేను మంగళారతి చేస్తా కదా రోజు అందరూ వింటున్నారు.
ఒక్కళ్ళే ఒక్కళ్ళే ఎవరికి వాళ్ళు పాడుకునేటప్పుడు ఎన్ని రాగాలైనా పాడుకోవచ్చు, తప్పేం లేదు.
మరి జపాలు.
వాళ్ళకి ఏది వస్తే అది పాడుకోవచ్చు. ఇక్కడ ప్రశ్న ఏంటంటే ఉచ్చిష్టం అంటే ఏమిటి, లేదా భాగవతులు లేదా ఉన్నత స్థాయి భక్తులు సన్యాసులు prabhupada లాంటి వాళ్ళు ప్రసాదం ఎలా తీసుకుంటారు ఏంటి అనేది ప్రశ్న. అయితే ఉచ్చిష్టం అంటే ఏంటంటే వాళ్ళు తీసుకోగా, అసలు ఉచ్చిష్టం అంటే వాళ్ళు తీసుకోగా వాళ్ళ పళ్ళెంలో కానీ లేదా వాళ్ళ అరిటాకులో కానీ విస్తరాకులో కానీ మిగిలిన దాన్ని ఉచ్చిష్టం అంటారు. వడ్డించే దాంట్లో మిగిలింది ఉచ్చిష్టం కాదు. అయితే ఈ ఉచ్చిష్టాన్ని ఏదైతే మిగిలి ఉంటుందో కొంచెం కొంచెం వాళ్ళు వదిలేస్తారు కావాలని, అంటే భక్తులు తీసుకుంటారు, నీకు లేదంటే తినొచ్చు వాళ్ళు, లేదా కొంతమంది వాళ్ళు ఎవరికి ఇవ్వద్దని చెప్తారు, ఎవరికి పంచొద్దు ఏమొద్దని, అది వాళ్ళ ఇష్టం. వాళ్ళు ఏదైతే ఉందో ఆ ఆజ్ఞ అది ఆయన సేవకులు పాటించాలి కాబట్టి దాని ప్రకారం వాళ్ళు పంచుతారనమాట. అయితే కొన్నిసార్లు ఏం చేస్తారు ఈ ఉచ్చిష్టం అప్పుడు ఎక్కువ మంది శిష్యులు ఉన్నారు, అందులో కొంచెం వదిలి ఉంది, ఇవన్నీ కూడా అందులో వేసేసి ఆ ఎంగిలి ప పళ్ళెం కలిపేస్తే ఉచ్చిష్టం అవుతుంది కదా, ఎంగిలి అవుతుంది అంత, దాన్ని పంచుతుంటారు.
ఇప్పుడు ఒ- ఒక్కసారి డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ని మళ్ళీ వాడొచ్చా ప్రభుజీ? ప్రసాదం కొరకు, నైవేద్యం కొరకు ఒక్కసారి వాడతాం కదా,
ఓకే, మంచి ప్రశ్న.
మళ్ళీ తర్వాత.
ఆయిల్ గురించి వచ్చింది కాబట్టి ఈ ఆయిల్ ఇప్పుడైతే ప్రస్తుతం అయితే గానుగ నూనెలు ఇవే ఇవి చాలా ఉత్తమం ఆరోగ్యంగా ఉండాలనుకుంటే. ఎందుకంటే ప్యాకెట్ ఆయిల్ ఇవన్నీ అంత మంచిది కాదు. ముఖ్యంగా ప్యాకెట్ ఆయిల్ అయితే ఒకసారి చేసింది తీసి అవతల పడేయడం మంచిది అసలు ప్యాకెట్ ఆయిల్ అయితే, ఎందుకంటే చాలా దారుణంగా తయారైపోద్ది అది. harekrishna harekrishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సరే, ఇంకెవరికి లేవు కదా, మరి ముగిద్దాం అయితే. శ్రీ చైతన్య మహాప్రభు కీ జై, శ్రీల prabhupada కీ జై.